నా పేరు మల్లికార్జున రెడ్డి, మాది గుడిపూడి గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. నాకు గత రెండు సంవత్సరాల నుంచి వెలగ్రా కంపెనీ వాళ్ళు పరిచయం అయ్యారు. వాళ్ళు మన పైరు చేలు చూడటం, ఏ టైంలో ఏ మందు వేయాలో వాళ్ళు సజెషన్ చేశారు. నేను ఎంసీ సెట్ వాడమని సజెషన్ చేశారు. ఎంసీ సెట్ వల్ల మనకి అధిక పూత, గూడ రావటం, దాంట్లో తొందరగా కాయ అవటానికి ఎంసీ సెట్ ఉపయోగపడుతుంది. కేఎంఎస్ కూడా వాడమని చెప్పారు. కేఎంఎస్ వల్ల మనకి చెట్టు యొక్క ఎరుపుదనం తగ్గటం వల్ల అది మంచి గ్రోతింగ్ వచ్చి మంచి నలుపుగా ఉండి కాయ సెట్ అవ్వటం, చెట్టు అది బాగా ఉంటుంది. అధిక వర్షాల వల్ల కూడా ఈ రెండు ప్రోడక్ట్లు బాగా ఉపయోగపడ్డాయి. నేను వేసాను. చెట్టుకి ఉన్న కాయలు ఎమ్మటే సెట్ అవ్వటం వల్ల కాయ కూడా అధికంగా అవటం జరిగింది. ఇప్పుడు మనకి అధిక వర్షాలు పడటం వల్ల చేలల్లో మనకి అక్కడక్కడ పొలంలో నీళ్ళు నిలబడుతున్నాయి కాబట్టి కేఎంఎస్, ఎంసీ సెట్ వాడండి. నేను రిజల్ట్ దాని పనితనం చూశాను కాబట్టి అందరికీ సజెషన్ చేస్తున్నాను. మనకి చేలల్లో చెట్లకి పూత రాలటం తగ్గిద్ది. మన రెండు వాడటం వల్ల ఎరుపుదనం కూడా చెట్టు తగ్గి మనకి నలుపుగా పైరు ఎదగటానికి ఉపయోగపడుతుంది.